ఆర్థిక సంవత్సరంలో మూడు త్రైమాసికాలు ముగిసేసరికి రాష్ట్ర ఆర్థిక లోటు అంచనాల్లో 97 శాతాన్ని అధిగమించింది. డిసెంబర్ నెలాఖరు వరకు 19,000 కోట్లకు పైగా ఆర్థిక లోటు, 28,000 కోట్లకు పైగా ప్రాథమిక లోటు నమోదైంది. పన్ను ఆదాయం లక్ష కోట్లను అధిగమించగా కేంద్రం నుంచి వస్తాయని ఆశించిన గ్రాంట్లు మాత్రం తక్కువగానే ఉన్నాయి. 9 నెలల్లో 22% మాత్రమే గ్రాంట్ల రూపంలో రాష్ట్రానికి వచ్చాయి. ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికానికి చేరుకున్నప్పటికీ రాష్ట్ర ఆదాయం బడ్జెట్ అంచనాలకు దూరంగానే ఉంది. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాకు రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన వివరాల ప్రకారం డిసెంబర్ నెలాఖరు వరకు ఖజానాకు వచ్చిన రెవెన్యూ రాబడుల మొత్తం 1,15,353 కోట్ల రూపాయలు. బడ్జెట్లో అంచనా వేసిన దానికి ఇది 52 శాతానికి పైగా ఉంది. ఇందులో పన్నుల ద్వారా వచ్చిన మొత్తం 1,05,093 కోట్ల రూపాయలు. బడ్జెట్ అంచనా అయిన 1,64,397 కోట్లలో ఇది 63 శాతానికి పైగా ఉంది. జీఎస్టీ ద్వారా 37,664 కోట్లు, స్టాంపులు రిజిస్ట్రేషన్ల రూపంలో 10,570 కోట్ల రూపాయలు వచ్చాయి. స్టాంపులు రిజిస్ట్రేషన్ల ఆదాయంలో ప్రభుత్వం స్థానిక సంస్థలకు 3,046 కోట్లు బదిలీ చేసింది. అమ్మకం పన్ను ద్వారా 24,035 కోట్లు, ఎక్సైజ్ పన్నుల ద్వారా 14,078 కోట్లు, కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటాగా 12,785 కోట్ల రూపాయలు ఖజానాకు చేరాయి. ఇతర పన్నుల రూపంలో 5,958 కోట్లు వచ్చాయి. పన్నేతర ఆదాయం 35,000 కోట్లకు పైగా అంచనా వేయగా డిసెంబర్ నెలాఖరు వరకు అందులో 15 శాతానికి పైగా 5,487 కోట్ల రూపాయలు వచ్చాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలో 21,636 కోట్లు వస్తాయని భారీగా అంచనా వేయగా అందులో కేవలం 22% 4,771 కోట్లు మాత్రమే వచ్చాయి. ఆర్థిక సంవత్సరం మొదటి 9 నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం 48,178 కోట్ల రూపాయలు రుణాల ద్వారా సమీకరించుకుంది. మొత్తంగా అన్ని రూపాల్లో ఖజానాకు డిసెంబర్ నెలాఖరు వరకు 1,63,564 కోట్ల రూపాయలు వచ్చాయి.